వారు దేవునికి ప్రార్థన చేస్తున్నారంట. ఈ సంవత్సరం అంతా కూడా మన జీవితంలో నిజంగా మనం అనుకున్నవన్నీ జరగకపోవచ్చు, కొన్ని అవ్వ అవ్వలేదు, కొన్ని అవిని, కొన్ని అవ్వలేదు. ఆరోగ్య విషయంలో కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఆ ఇబ్బందులు గుండా మనం తీసుకువెళ్తూ ఉండొచ్చు. ఏదైనప్పటికీ కూడా దేవుని దగ్గర వాత్సల్యత ఉందండి. ఆయన కోపిస్తూనే వాత్సల్యత చూపిస్తాడు. ఆ వాత్సల్యత నువ్వు అడగాలి దేవుడు. చూడండి, ఆ వాత్సల్యతను హబక్కూకు భక్తుడి వల్లే ఆ వాత్సల్యతను, ఆ ప్రేమను, ఆ దయను, ఆ కనికరమును దేవుడు తప్పకుండా మరలా మన జీవితాల్లో అనుగ్రహిస్తాడంట. అటువంటి మంచి మనసుతో దేవుడిని ఎప్పుడు కూడా వెంబడించాలంటండి. బైబిల్ గ్రంథంలో మనకు నిర్గమకాండ గ్రంథము పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూడండి, అక్కడ అద్భుతంగా ఉంటుంది మాట. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసామని చెప్పేసి మోషే కీర్తన ఎత్తుకుని చక్కగా అందరూ కూడా తంబూరా పట్టుకొని నాట్యం చేసుకుంటా దేవుడిని స్తుతిస్తూ దేవుడిని ఘనపరిచారంట. అంత సంతోషంగా ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు మారా అనుభవంలోకి వచ్చారంట. అర్థమవుతుందండి? మారా అనుభవంలోకి వచ్చారంట. అప్పటి వరకు ఎర్ర సముద్రం ముందు వారు వారి పట్ల దేవుడు అద్భుతం జరిగించాడు. ఎర్ర సముద్రము పాయలవటం మామూలు విషయం కాదు. ఆ ఎర్ర సముద్రం ముందు ఇశ్రాయేలు పక్షమున దేవుడుండి వారి పట్ల నిజంగా అద్భుతమైన కార్యం జరిగించి అంత మహా సముద్రం ఎర్ర సముద్రాన్ని దేవుడు రెండుగా చీల్చాడంట. అప్పుడు దేవుని యొక్క శక్తిని చూసి, దేవుని యొక్క ప్రేమను చూసి, దేవుని యొక్క దయను చూసి వాళ్ళంతా కూడా సంతోషించి ఆ యొక్క కీర్తనా భాగం చూడండి అండి, మోషే కీర్తన ఎత్తి పాడుతూ ఉంటే వాళ్ళంతా ఆనందిస్తారంట. ఇరవై రెండు మనం పరిశీలిస్తే ఏముంటది? వాళ్ళు అక్కడ నుంచి ప్రయాణం ఇలా సాగుతూ సాగుతూ ముందుకు వస్తే మారాలో అడుగు పెట్టాల్సి వచ్చిందంటండి. హల్లెలూయా. అప్పటి వరకు సంతోషముగా ఉన్న దినములు మారా అనుభవంలోకి దేవుడు తీసుకెళ్లాడంట. ఎందుకు దేవుడు వారిని మారాలోకి తీసుకొచ్చాడు? వారిని ఆరు లక్షల మందిని చాలా జాగ్రత్తగా దేవుడు ఆ యొక్క ఎర్ర సముద్రం దాటించాడు. చాలా జాగ్రత్తగా వారందరినీ కూడా కాపాడుతూ భద్రపరుస్తూ, పగలేమో మేఘస్తంభంలో ఉంటున్నాడు, రాత్రి ఏమో అగ్నిస్తంభంలో ఉంటున్నాడు. కను పాప వలె వారందరినీ కూడా ఏ ఒక్కరిని కూడా మిస్ అవ్వకుండా జాగ్రత్తగా భద్రపరుచుకుని తీసుకొస్తున్నాడు కదా. ఎర్ర సముద్రం కూడా పాయలు చేశాడు కదా. దేవుడు ఆ మారాలో నుంచి తీసుకుపోతున్నాడు అంటే మారా అనుభవం కూడా దేవుని ప్రజలు నేర్చుకోవాలండి. హల్లెలూయా. మారా అనుభవంలో నుంచి ప్రతి ఒక్కరూ కూడా నడవాలి. మారా అనుభవం ద్వారానే మనకు ఆశీర్వాదం ఉంటుందంట. హల్లెలూయా. ఆ మారా అంటే చేదండి, మారా అంటే చేదు. ఆ చేదైన అనుభవంలో నుంచి మనం ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతించుకుంటూ వెళ్తూ ఉంటామో అప్పుడు దేవుడు దాన్ని మెచ్చుతారంటండి. మారా అనుభవంలోనే సణుగుళ్ళు వస్తాయి. నమ్మట అర్థమవుతుందండి? మారా అనుభవంలోనే సణుగుళ్ళు వస్తాయి అంటండి. మారా అనుభవంలో ఎప్పుడూ కూడా సణగకూడదు. మనం నేర్చుకోవాల్సింది అదే. సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు దేవుడిని కీర్తనలు పాడడం, చప్పట్లు కొట్టడం, దాన్ని లేకపోతే ఇంకా దేవుణ్ణి గొప్ప చేయడం కాదంటండి. వాళ్ళంతా కూడా మోషేతో కలిసి కీర్తనలు పాడారు, సంతోషించారు, ఆనందించారు. దేవుడు ఆ గుంపంతటినీ కూడా మారాలో అడుగు పెట్టించాడంట.
మారాలో అడుగు పెట్టేటప్పుడు వాళ్ళు ఏమంటున్నారు? ఇక సణుగుళ్ళు మొదలైనవి అంటండి. వారి ముందు దేవుడు ఎర్ర సముద్రం చేర్చలేదా? గత సంవత్సరాలు మన పట్ల దేవుడు అద్భుతాలు జరిగించలేదా? ఎన్నో విధములుగా దేవుడు కాపాడుతూ వచ్చాడు, ఎన్నో విధములుగా విధముగా భద్రపరుస్తూ వచ్చాడు. అనేకమైన ఆపదల్లో విపత్తుల్లో దేవుడు తోడుగా ఉండి అనేక విధములుగా దేవుడు తన కృపను చూపిస్తూ ఇంతవరకు దేవుడు నడిపించాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా అంతే అండి. వారిని కూడా నిజంగా ఐగుప్తులో ఎంతో శ్రమను అనుభవిస్తున్నప్పుడు వారి యొక్క నిట్టూర్పులను, వారి యొక్క కన్నీటిని దేవుడు చూసి మోషేని పంపించి ఆ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో దేవుడు విడిపించాడంట. ఇవన్నీ మర్చిపోయారండి, ఇవన్నీ మర్చిపోయారు. ఎప్పుడైతే మారాలో అడుగు పెట్టారో ఒక్క నీటి కోసం వాళ్ళు సణుగుళ్ళు మొదలు పెట్టారంట. మన ఆత్మీయతలో కూడా అంతే అండి. దేవుడు గతంలో మనకిచ్చిన విజయాలను మర్చిపోతాం, దేవుడు చేసిన సహాయాన్ని మర్చిపోతాం, దేవుడు చూపించిన కృపను మర్చిపోతాం. అన్నిటినీ మర్చిపోయి కూడా మారా అనుభవంలో ఏం చేస్తుంటామండి? ఇక సనగటం మొదలేస్తాం, దేవుడి మీద కోపగించుకుంటాం, సనగటం మొదలేస్తాం, దేవుడు నాకుంటే ఇలా ఎందుకు జరుగుతుంది అనుకుంటా ఉంటాం. చూడండి, మారా అనుభవము ప్రతి ఒక్కరి జీవితంలో అండి, ప్రతి ఒక్క క్రైస్తవుని యొక్క జీవితంలో మారా అనుభవం ఉంటుందండి. హల్లెలూయా. మారా అనుభవంలో ఎప్పుడూ కూడా మనము టంగు స్లిప్ అవ్వకూడదంట. అర్థమవుతుంది? మా జీవితంలో పదిహేడు సంవత్సరాలు మేము మారా అనుభవం నడిచాం. పదిహేడు సంవత్సరాలు సేవ చేస్తూ ఒక కొదువుతో ఉండటం మామూలు విషయం కాదు. చాలా అది అనుభవించడం తెలుస్తుంది ఆ బాధ. సేవ చేసుకుంటా దేవుని యొక్క గొప్పతనాన్ని వివరించుకుంటా మేము ఒక లోటుతో ఉంటాం, ఒక ఒక ఇబ్బందితో ఉండటం అది మామూలు విషయం కాదు. కానీ అయినప్పటికీ కూడా నిజంగా ఎప్పుడు ఆలోచించాల, ఎప్పుడు కూడా నా నోటితో ప్రభువా నాకు ఈ లోటు ఎందుకు పెట్టావని ఎప్పుడు దేవుడి మీద నేను ఎదురు తిరగలేదు కూడా. కానీ దేవుడు నిజంగా ఆయన మంచి దేవుడు అండి. హల్లెలూయా. మనం చేసేది మనం చేసుకుంటూ పోతుంటే ఆయన చేయాల్సింది ఆయన చేస్తాడు. అలానే మన ఆత్మీయతలో కూడా మారా అనుభవాలు వస్తాయి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా. మారా అనుభవంలో మనం దేవుని యందు ఆనందించాలి. అర్థమవుతుందండి? ఆమీన్ అనటం చాలా తేలిక, చప్పట్లు కొట్టడం చాలా తేలిక. కానీ నువ్వు నిజంగా నీ మనస్ఫూర్తిగా మారా అనుభవంలో సంతోషించగలుగుతున్నావా? మారా అనుభవంలో మనం ఎంత సంతోషపడతామో దేవుడు నీ పట్ల అంత ఉన్నతమైన కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. చూడండి వారి బ్రతుకులు చూడండి, దేవుడు వారి పట్ల చేసిన అద్భుతాన్ని మర్చిపోయి మారాలు అడుగు పెట్టడంతో ఇక సణుగులు మొదలవుతున్నాయి అంట. అక్కడ ఒక బాధకరమైన విషయం ఏంటంటే సేవకుని మీద కూడా సణుగుతున్నారంటండి. అదే మాట కనపడుతుంది అక్కడ. చదువు మాట ఒకసారి.
మోషే మీద సనుగుకొనగా
మరి మోషే ఏం చేశాడండి? ఇక మనకు ఉండి వచ్చిపోయి ఒక ఆయన ఉన్నాడు కదండి సేవకుడు, ఆ మోషే మీద సణుగుతున్నాడు. పాపం మోషే ఏం చేయాల? మోషే ప్రార్థన చేస్తున్నాడంట, ప్రభువా ఇక్కడ పరిస్థితి ఎలా ఉందయ్యా, ఆరు లక్షల మంది నీరు తాగాలయ్యా, ఆరు లక్షల మంది బ్రతకాలి ప్రభువా, మనిషికి నీరు అవసరం ప్రభువా అని అక్కడ నిజంగా చూస్తే మోషే ప్రార్థన చేస్తాడంట. అక్కడ ఒక మాట కనిపిస్తుంది మనకి. అతడు ఎప్పుడైతే యెహోవాకు మొరపెట్టాడో దేవుడు మోషేకి ఏం చూపాడండి? చెట్టును చూపించాడంట.
మనం గ్రహించాల్సింది అదే. మన పరిస్థితులన్నీ మారాలంటే నిజంగా దేవుడు మనకు ఏది చెప్తున్నాడో, ఏం చేయమంటున్నాడో అది చేయగలిగితే చాలండి. ఆ చెట్టును చూపించాడు, చెట్టుని ఏమంటున్నాడు? ఆ చెట్టును తీసుకొచ్చి ఆ నీళ్ళలో వేయమంటున్నాడు కదండి. ఆ చెట్టును తీసుకొచ్చి నీళ్ళలో వేయమన్నాడు. అలా వేసినప్పుడు ఏమైపోయింది? ఆ నీరంతా కూడా మధురముగా మారిందంట. మారా అనుభవం ఏంటంటే పరీక్ష, పరీక్ష ఎగ్జామ్ అంటండి అది. అంటే ఎగ్జామ్ పాస్ అయ్యారనుకోండి, ఆ ఎగ్జామ్ పాస్ అయ్యారనుకోండి, ఎక్కడికి వెళ్తారండి? ఇంకొక స్టెప్ పైకి వెళ్తారంటండి. హల్లెలూయా. దేవుడు మనకు ఎగ్జామ్స్ పెడతాడా? ఖచ్చితంగా పెడతాడు. పరీక్షలు పెడతాడు. మనం వాళ్ళని నమ్ముకొని, మనుషులు నమ్ముకొని, వాళ్ళని నమ్ముకొని, వీళ్ళని నమ్ముకొని దేవుడు విడిచిపెట్టద్దంటండి. దేవుడు మనకు మారా అనుభవంలో తీసుకువెళ్తాడు. దేవుడు ఎగ్జామ్ పెడతాడు. ఆ ఎగ్జామ్లో పాస్ అవ్వాలని మొదటగా కోరుకునేది ఆయనే. ఎగ్జామ్ పెట్టేది ఆయనే, పాస్ అవ్వాలని కోరుకునేది కూడా ఆయనే. హల్లెలూయా. అతని కాపీలు ఇవ్వలేండి, కాపీలు ఇవ్వడు దేవుడు. యథార్థంగా రాయమంటాడు. మన యథార్థమైన హృదయం దేవుడు చూస్తాడు. మారా అనుభవంలో మనం ఎలా ఉంటున్నామో, మన మనస్సాక్షి ఎలా ఉందో, మన హృదయం ఎలా ఉందో, మన మనసు ఎలా ఉందో, మన ప్రవర్తన ఎలా ఉందో, వీటన్నిటినీ దేవుడు చూసి మార్కులు వేస్తాడంట. అబ్రహాము జీవితంలో కూడా ఒక పరీక్ష వచ్చేసింది. అబ్రహాం పాస్ అవ్వలేదండి, పాస్ అయ్యాడు. అబ్రహామును కూడా దేవుడు పరిశోధించాడంట, పరీక్షించాడంట, పాస్ అయ్యాడు. ఇక్కడ మనం చూస్తే హబక్కూకు గారు కూడా తన జీవితంలో పరీక్ష మారా అనుభవం వచ్చేసిందంట, అతడు పాస్ అయ్యాడు. అదే అధ్యాయంలో అంటాడు, ఆయన ఉన్నతమైన స్థలం మీద నన్ను ఎక్కిస్తాడని విశ్వాసంతో మాట్లాడతాడు. నిజంగా ఇశ్రాయేలు ప్రజలు ఆ పరీక్ష ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయారంట. పాస్ అయ్యారా, ఫెయిల్ అయ్యారా? ఫెయిల్ అయిపోయారంట. ఎందుకు ఫెయిల్ అయ్యారు చెప్పాలి? ఎందుకు ఫెయిల్ అయిపోయారు? ఆ మారా అనుభవంలో వాళ్ళు సణగటం ప్రారంభించారు, గొణగటం ప్రారంభించారు. నిజంగా వారు వారు వారి పట్ల దేవుడు ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడండి. ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడూ కూడా ఈ యొక్క భూ సంబంధమైన తలంపులతో ఉండేవాళ్ళు అంట. వాళ్ళు పర సంబంధమైన ఆలోచనలతో ఉండేవాళ్ళు కాదు. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏం ధరించుకుందుమా, ఇటువంటి మనసుతోనే ఉండేవాళ్ళంట. అక్కడ కొంచెం నీరు చేదైనందుకు సణిగారు, ముందుకు వెళితే మాకు మాంసం లేదని సణిగారు. అంటే వారి మనసు ఎప్పుడూ కూడా ఈ భౌతిక సంబంధమైన ఆలోచనలతోనే ఉండేవాళ్ళంట. ఆత్మ సంబంధమైన మనసు ఇశ్రాయేలు ప్రజలు కలిగి ఉండేవాళ్ళు కాదంటండి. వారి కొరకు దేవుడు అద్భుతాలు చేస్తూ వచ్చాడు. బండను కొట్టినప్పుడు నీరు వచ్చేసిందంట, అది అద్భుతం కాదండి. ఎర్ర సముద్రం రెండు పాయలుగా అయిపోయిందంట, అది అద్భుతం కాదండి. యోర్దాను రెండు పాయలుగా విడిపోయిందంట, అది అద్భుతం కాదండి. అంటే అటువంటి కార్యాలు చూసినప్పటికీ కూడా వారు శరీర సంబంధంగానే ఆలోచన కలిగి ఉన్నారంటండి. హల్లెలూయా. ఎప్పుడూ కూడా దేవుని ప్రజలు దేవుని కార్యాలు చూస్తూ శరీర సంబంధమైన మనసుతో ఉండకూడదు.
శరీర సంబంధమైన మనసు మనకు ఉందనుకోండి, దేవుడు మనల్ని నడిపిస్తున్న ఆత్మీయ మార్గంలో ఇటువంటి మారా అనుభవంలోకి మనం వెళ్ళినప్పుడు అప్పుడు శరీర సంబంధమైన మాటలే వస్తాయి, ఆత్మ సంబంధమైన మాటలు వస్తాయండి? రావంటండి. శరీర సంబంధమైన హృదయమే ఉంటుందంట. అందుకోసం ఈరోజు ప్రభు యొక్క వాక్యం అంటుంది కదా హబక్కూకు గ్రంథంలో, నీవు కోపిస్తూనే వాత్సల్యత చూపించగల దేవుడు అయ్యా. హల్లెలూయా. మనం ఒక శోధన అనుభవిస్తే, ఒక శ్రమను అనుభవిస్తే ఆత్మీయ జీవితంలో ఆ శోధన శ్రమ తర్వాత దేవుడు ఏమిస్తాడు? మహిమను మన కోసం దాచిపెడతాడంటండి. మీరు గమనించండి, ఒక అప్పు ఉందంటే ఖచ్చితంగా డౌన్ ఉంటుందంట. ఉంటుందా ఉంటుందండి? అప్పుతోనే కట్ అయిపోద్దా? ఉండదంటండి. ఒక ఎత్తు ఉందంటే దాన్ని వెంటనే పల్లవ ఉంటుందంట. ఒక శ్రమ ఉందంటే దాని తర్వాతే ఆనందం ఉంటుందంటండి, సంతోషం ఉంటుందంట. మనం గుర్తించాల్సింది ఇదే. అదే విధంగా ఈ సంవత్సరం మన జీవితంలో ఎత్తు పల్లాలు గుండా మనం వెళ్తున్నామే ఒకవేళ, తప్పకుండా దేవుడు ఒకవేళ ఎత్తైన మార్గంలో వెళ్తూ ఉంటే నీ కొరకు పల్లవును కూడా దేవుడు దాచిపెట్టాడట. అందుకోసమే మారా అనుభవంలో మనం ఎలా ఉండాలి అంటే, మనము నిజంగా సణిగే వారిగా గొణిగే వారిగా ఉండకూడదు, కానీ ఆ శ్రమలో దేవుని యందు మనం ఆనందించాలంట. హల్లెలూయా. మన నోటిని వ్యర్థం చేసుకోకూడదంటండి. మన నోటి ద్వారా కాని మాటలు పలకకూడదంట. బాధాకరమైన మాటలు, లేకపోతే లేకపోతే ఇంకా దేవునికి బాధ కలిగించే మాటలు ఎప్పుడూ కూడా మనం టంగు స్లిప్ అవ్వకూడదంట అండి. దేవుని మీద మనం టంగు స్లిప్ అవ్వకూడదు, మనుషుల మీద కూడా టంగు స్లిప్ అవ్వకూడదట. ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారటండి? వారి కోపం వచ్చేసింది, బాధ అనిపిస్తారు. అంటే మోషే కూడా ఉండక తీరిగ్గా ఆ మోషేని తిట్టడం ప్రారంభించారంట. ఆ మోషే ఏం చేస్తాడండి? మోషే ఏం చేయగలడండి? ప్రార్థన చేసేవాడే మోషే. పాపం ప్రార్థన చేసినప్పుడు ఆశ్చర్య రీతిగా ఆ ప్రార్థన చేసిన మోషేకి దేవుడు ఒక చెట్టును చూపించాడంటండి. హల్లెలూయా. ఆ చెట్టే ఆ శ్రమకు పరిష్కారంగా మారిందంట. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు మన యొక్క ఆత్మీయ జీవితంలో నిజంగా సంవత్సరములు జరుగుతుండగా ఆయన నూతనమైన కార్యాల కొరకు మనం ఏం చేయాలంటండి? ప్రార్థన చేయాలి. సమస్తానికి కూడా ప్రార్థనే పరిష్కారం. నిజంగా దేవుడు విడిచిపెడతాడండి? విడిచిపెట్టండి. ఎప్పుడూ దేవుడు తన ప్రజలైన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. మనకు దేవుడు మనల్ని విడిచిపెట్టినట్లుగానే అనిపిస్తుంది, కానీ విడిచిపెట్టండి. హల్లెలూయా. విడిచిపెట్టడం కోసము దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకోలేదు. అర్థమవుతుందండి? విడిచిపెట్టడం కోసం దేవుడు మనల్ని ఎన్నుకోలేదట. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. మనకు కొన్ని కొన్ని పరిస్థితులు విడిచిపెట్టినట్లుగా అనిపిస్తా ఉంటాయి, చెయ్యి విడిచినట్లుగా అనిపిస్తా ఉంటాయి అంటే, కానీ విడిచిపెట్టడట. మనలో ప్రార్థన పెరగాలంట. హల్లెలూయా. మనలో విశ్వాసం పెరగాలంట, మనలో నమ్మకం పెరగాలంట. ఎంత ఒక దావీదు భక్తుడే అంటాడండి, నాకు శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిరిగాను, కానీ ఈ శ్రమ వచ్చిన తర్వాత ప్రభువా నేను మీకు మరింత దగ్గర అవుతున్నాను అంటాడు. శ్రమ లేనప్పుడు మీకు చాలా దూరంగా ఉన్నా నేను, నాకు ఈ శ్రమ రావడం ద్వారా మరింత నేను దగ్గర అయ్యాను ప్రభువా అంటే ఏం చేస్తున్నాడు? ఎక్కువగా దేవునితో గడుపుతున్నాడంట. హల్లెలూయా. ప్రార్థనలో గడుపుతున్నాడంట, వాక్యంలో గడుపుతున్నాడంట, విశ్వాసంలో గడుపుతున్నాడంట. ఎక్కువ మరింత దేవునికి దగ్గరగా జీవిస్తున్నాడంట.
ప్రతి ఒక్కరి జీవితంలో కూడా, ఒకవేళ మీ జీవితంలో కూడా నిజంగా అనేకమైన శ్రమల గుండా మీరు వెళ్తున్నారేమో, ఇబ్బందుల్లో మీరు వెళ్తున్నారేమో, ఒకటే ఒకటి చేయాలండి, మారా అనుభవంలోంచి వెళ్తూ ఉంటే దేవునికి దగ్గరగా గడపాలంట. హల్లెలూయా. ఎంత దేవునికి నువ్వు దగ్గరగా గడుపుతూ ఉంటావో మారా తర్వాత దేవుడు ఏం చేస్తాడంటండి? మధురము చేస్తాడంట. ఒకనొక టైంలో ఆశీర్వాదాలు ఎక్కువగా అనుభవించి వారు దేవుని ఎదుట భక్తిహీనులు అయిపోయారట. అర్థమవుతుందండి? దేవుని ఎదుట భక్తిహీనులు అయిపోయారు. అసలు వాళ్లకు ఎదురే లేదండి చెప్పాలంటే. ఆ రహాబు వేశ్య అంటుంది, అయ్యా మీ గురించి మేము వింటా ఉంటే మా గుండెలు షేక్ అవుతున్నాయి, మాకు భయం వేస్తుంది, మీ దేవుడు అంత గొప్పవాడు, మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయమే మీకు, మీకు ఓటమే లేదు అని రహాబు అనే వేశ్య చెప్తుందంట. నిజంగా అలానే బ్రతికారు ఇశ్రాయేలు ప్రజలు, ఎక్కడా ఓటం లేదు. వారు ఎటువంటి వారైనా కానీ దేవుడు వారి పక్షమున ఉండి అంత గొప్ప విజయాలు ఇచ్చాడంట. మరి మీరు కృతజ్ఞత ఉందా అండి? ప్రార్థన మానేశారు, అన్ని మానేశారు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు, ఇష్టానుసారంగా వారి ఆత్మీయతనంతా పాడు చేసుకున్నారంట. దేవుడు అన్ని మేలు చేసుకుంటూ వస్తున్నా కానీ కృతజ్ఞత లేకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారంట, లోకానుసారంగా ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నారంట. అయితే మీరు పరిశీలన చేయండి, దేవుడు చూస్తూ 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 అక్కడ బైబిల్ వాక్యం అంటుంది మొదటి విషయంలో, ఏడేళ్లు మిద్యానీయులకు వారిని అప్పగించాడంటండి. హల్లెలూయా. ఏడు సంవత్సరాలు, ఈ ఏడు సంవత్సరాలు మనం పరిశీలన చేస్తే వారి పరిస్థితి ఎలా అయిపోయిందని చూస్తే నాలుగులో కనపడుతుంది మనకి. చదవమని అంటే ఇశ్రాయేలుకు మేలు జరిగే మార్గాలన్నీ మూయబడ్డాయంట. ఈ దశ మిక్కిలి హీన దశకు వెళ్ళినప్పుడు అర్థమవుతుంది, మిక్కిలి హీన దశకు వెళ్ళిపోయారంట. ఎందుకు అలా వెళ్ళారు? కొంత వీరి బుద్ధిహీనత అయితే కొంత దేవుని పరీక్ష కూడా. అక్కడ పరిశీలన చేస్తే మిక్కిలి హీనమైన దశకు వెళ్ళిపోయారట. మాటలు, నిందలు, అవమానాలు, హేళనలు, లెక్కలేనితనం, ఈ అనుభవాలన్నీ కూడా వాళ్ళు చూసినప్పుడు అక్కడ ఆరులో అద్భుతమైన మాట ఉంటుంది. ఆరులో ఆరులో ఏమంటారండి? మరలా వారు దేవుని వైపు తిరగటం అలవాటు చేసుకున్నారంట. అంతకుముందు ఈ అనుభవం లేదు, ప్రార్థించే అనుభవం లేదు, దేవుని పాదాలు పట్టుకున్న అనుభవం లేదు. కానీ ఎప్పుడైతే ఆ మారా అనుభవంలో వారు ఉన్నారో, మిక్కిలి హీనదశకు వెళ్ళిపోయారో, అప్పుడు మరలా యెహోవాకు ప్రార్థన చేయటం మొదలు పెట్టారంట. హల్లెలూయా. వారు మొదలు పెట్టగానే ఏమైందండి? అక్కడ కింద మాటలో ఉంటుంది అక్కడ
మిద్యానీయుల వలన బాధను బట్టి ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా, యెహోవా ఇశ్రాయేలీయుల యొద్దకు ప్రవక్తను
ఆ మొరపెట్టగా అది చూడండి అక్కడ అండి, ఎప్పుడైతే మొరపెట్టారో, ప్రార్థన చేశారో, వారిని విడిపించే ప్రవక్తను దేవుడు లేవనెత్తాడంట.